Chittoor జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు పరిసర ప్రాంతాల్లో ఉదయం నుంచి ఉక్కపోతపై నీళ్లు చల్లేలా సాయంత్రం 6 గంటల 20 నిమిషాల నుండి మోస్తారు పాటు వర్షం కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఒక్కసారిగా వాతావరణంలో మార్పులు చోటు చేసుకుని హోరున ఈదురుగాలులతో కూడిన వర్షం కల్లూరు మరియు చుట్టుపక్కల గ్రామాల్లో కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. దాదాపు కిలోమీటర్ల మేరకు మనకు కళ్ళు కనిపించినంత దూరంలో కూడా వర్షం కురుస్తున్న దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇది ఈ మధ్య కాలంలో కురుస్తున్న మోసారు పాటు కన్నా భారీ వర్షమే అని చెప్పాలి. దీంతో కొద్ది మంది రైతులకు ఊరటనిచ్చే అంశమే అని కూడా చెప్పుకోవచ్చు. కొద్ది మంది రైతులకు, మామిడి రైతులకైతే కొంచెం కష్టమే అని చెప్పాలి. పంట కోసేసిన మామిడి రైతులకైతే ఈ వర్షంతో ఎటువంటి నష్టం ఉండదు. కానీ మామిడి కాయలు ఇంకా చెట్లలోనే ఉండే రైతులకు మాత్రం ఈ వర్షంతో నష్టం వాటిల్లే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉంటాయి. ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కల్లూరు మరియు చుట్టుపక్కల గ్రామాల్లో కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఒక పక్కన హోరున ఈదురుగాలుల మధ్య వర్షం కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం కల్లూరు పరిసర ప్రాంతాల్లో వీక్షిస్తున్నాం.